హాయ్ అండి, పొన్నగంటి ఆకు వేపుడు వంట నూనెతో ఇలా చేసి చూడండి. పొన్నగంటి ఆకు ముందుగా తుంచేసేసుకొని వాటర్తో మంచిగా క్లీన్ చేసుకోండి. ఎర్రగడ్డ, తెల్లగడ్డ, వట్టిమిరకాయలు, కొబ్బెర ఇవన్నీ కామన్గా చెప్తూ ఉన్నాను కదా, ఇవి పొడి చేసుకునే విధానాన్ని చూపిస్తాను. కొబ్బెరను ముందుగా కట్ చేసుకొని వేసుకోండి. వట్టిమిరపకాయలు తుంచి వేసుకోండి, పొడవుగా ఉంటాయి కాబట్టి. ఇప్పుడు తెల్లగడ్డను నేను పొట్టుతో అలానే వేసుకుంటున్నాను. మీకు కావాలంటే పొట్టు లేకుండా వేసుకోవచ్చు. కల్లుప్పు వేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా పొడి చేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా పోపు వేసుకునే దానికి ఆనియన్ని పొడవుగా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు క్లీన్ చేసుకొని వేసేసుకుందాం. ముందుగా ప్యాన్ పెట్టేసుకుందాం పొయ్యి మీద. ప్యాన్ పెట్టుకున్నాక 2 స్పూన్ ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసేసుకుందాం. తర్వాత ఎర్రగడ్డ, కరివేపాకు వేసేసుకొని బాగా కలిపేసేయండి. ఆనియన్ అనేది కొంచెం దూరగా వేగేంత వరకు అలానే ఉంచండి. ఆనియన్ వేగిన తర్వాత పొన్నగంటి ఆకును పట్టేసుకుందాం. పొన్నగంటాకు కొంచెం మగ్గిందంటే కిందికి వచ్చేస్తుందండి. అడుగు భాగానున్న ఆయిల్, ఆనియన్ అన్నీ పైకి అనేసుకుందాం. ఇలా ఒకసారిగా కలిపేసుకుని మూత పెట్టేసుకుంటే కొంచెం మగ్గుతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. చూడండి, కొంచెం మగ్గింది కదా. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు చూడండి, చాలా బాగా మగ్గింది. లైట్గా సాల్ట్ చల్లేసుకుందామండి. పొన్నగంటాకు కంటి చూపుకి చాలా మెరుగుపరుస్తుందండి. కాల్షియం కూడా బాగా అందుతుంది. ఎముక పుష్టి పెరుగుతుంది. గ్యాస్ ట్రబుల్ ఉండదు. రక్తాన్ని బాగా శుద్ధి చేస్తుంది. ఒంట్లో వేడిని కూడా తగ్గిస్తుంది. చర్మ సౌందర్యాన్ని కూడా పెంచుతుంది. వెయిట్ లాస్ అయ్యే అవకాశం కూడా ఉంటుందండోయ్. శరీరంలో కొవ్వును కూడా తగ్గిస్తుంది. మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం పొడి చల్లేసుకొని కలిపేసుకుందాం. ఇలా బాగా కలిపేసేసుకోండి, ఆకు అంటేటట్టు పొడంతా. చూడండి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా అయిపోయింది. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి.